విద్యాశాఖలో స్కూల్ బుక్స్ పంపిణీ వివాదం ముగిసిందో లేదో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో అలాంటిదే మరో వివాదం తెరపైకొచ్చింది. మాజీ సీఎం kcr ఫోటోతో ఉన్న నోట్బుక్లను వెనక్కి పంపించాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. గుట్టుచప్పుడు కాకుండా అట్టలు తొలగించే ఆ బుక్స్ ను కార్గోలో పంపించాలనే ఆదేశాలు రావడంతో క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. డీటెయిల్స్ మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
పంపిణీ చేసే బుక్స్ విషయంలో మరో వివాదం తెరపైకి వస్తుంది. మొన్నటి వరకు ఆ టెక్స్ట్ బుక్లకు సంబంధించి ఆ మాజీ విద్యాశాఖ మంత్రి, అదేవిధంగా సీఎం, ఆ మాజీ సీఎం సంబంధించిన పేర్లు ఉండడం వివాదంగా మారింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మైనార్టీ వెల్ఫేర్ స్కూల్లో సంబంధించి ఈ స్కూళ్ళలో సైతం మాజీ సీఎంకు సంబంధించిన ఫోటోలు ఉండడం ఇప్పుడు మైనార్టీ వెల్ఫేర్ శాఖకు సంబంధించిన అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఆ టెక్స్ట్ బుక్స్ను మళ్ళీ హైదరాబాద్కు రిటర్న్ తెప్పించే ప్రక్రియలో తలమునకలైనట్టుగా తెలుస్తుంది. టెక్స్ట్ బుక్స్కు సంబంధించిన వివాదం అయినప్పటికీ ఇప్పుడు తాజాగా మైనార్టీ వెల్ఫేర్ స్కూల్లో సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 204 స్కూళ్ళు ఉండగా అందులో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి 17 స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ జైనూరులో మరొక స్కూల్ సైతం ప్రారంభం ఈ అకాడమిక్ ఇయర్ నుంచి అవుతుంది. నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో నోట్ బుక్స్ పైన మాజీ సీఎం ఫోటో ఉండడం, అదేవిధంగా కలర్ సైతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కలరు ఉన్నట్టుగా కొంత వివాదం సాగుతుంది. ఆ టెక్స్ట్ బుక్ నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోట్ బుక్స్కి సంబంధించి అన్నింటినీ మళ్ళీ రిటర్న్ తెప్పించుకోవాలని ఆ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారుల ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వీడియో కాన్ఫరెన్స్లో సైతం ప్రతి స్కూల్లో ఉన్న ఏదైతే స్టోర్ రూమ్లో ఉన్న ఈ నోట్బుక్లన్నింటినీ వెనక్కి తెప్పించాలి. మళ్ళీ తర్వాత అట్టలు తీయించి ఏదైతే మాజీ సీఎం ఆ kcr ఉన్న ఫోటోలు ఉన్న ఈ అట్టలు తీయించడం, ఈ ఎంబ్లమ్ సైతం మార్చారు కనుక ఇదంతా తీయించి మళ్ళీ రీసైక్లింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ పంపిస్తారా అనేది ఒక కొలిక్కి రావాల్సిన అంశము. గతంలో టెండర్ ఇచ్చిన వాళ్ళకే ఇది ఇస్తారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది ఒక క్లారిటీ రావాల్సింది. అయితే మైనార్టీ వెల్ఫేర్ శాఖకు సంబంధించి ఏదైతే మైనార్టీ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయో స్కూల్స్ కాలేజీలకు సంబంధించి ఆ పంపిణీ చేసిన గతంలో పంపిణీ చేసిన ఆ నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వెనక్కి తెప్పించాలని ఒక ఆలోచన చేస్తున్నట్టుగానైతే సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే ఆయా స్కూల్లో స్టోర్ రూమ్లో ఉన్న ఆ నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాకింగ్ చేసి ఉంచాలని ఆదేశాలు వచ్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అది కార్గో, ఆర్టీసీ కార్గోను ద్వారా మాత్రమే హైదరాబాద్ పంపించాలని చెప్పినట్టుగానైతే ఇక్కడున్న క్షేత్రస్థాయిలో ఉన్న స్కూల్స్కు సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. అయితే ఓవరాల్గానైతే ఇదంతా సీక్రెట్గా జరుగుతుంది. NTV మాత్రం ఈ విషయాలను తెలుసుకోవడం జరిగింది. అన్ని స్కూళ్ళకు సంబంధించి నోట్బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిటర్న్ తెప్పించాలి. ఆ అట్టలు ఏవైతే ఉన్నాయో అట్టలను తీసి మళ్ళీ కొత్త ప్రభుత్వానికి సంబంధించి కొత్త సీఎంకి సంబంధించిన అట్టలను వేసి తిరిగి పంపిస్తామని అయితే చెప్పారు. కానీ దీన్ని పంపించడం లేదా తీసుకురావడం అనేది కొంత ఆర్థికంగా ముడిపడిన అంశం. కార్గోలో వేయడం వల్ల ఖర్చులు భారంగా మారిపోతుంది, దుబారా అవుతుందనే ఒక ఆందోళన సైతం కొంత మేధావి వర్గం నుంచి వస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.